Hi welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కర్నూలు బస్సు ఆ ప్రమాదానికి సంబంధించి అసలు ఏం జరిగిందా అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ నడుస్తున్న నేపథ్యంలో ఒక న్యూస్ బయటకు వచ్చింది. సో బస్సులో 400 సెల్ ఫోన్స్ పేలిపోయాయి. సో అందుకే ఈ స్థాయిలో ప్రమాదం జరిగిందని చెప్పేసి ఒక నరేషన్ అయితే బయటకు వచ్చింది సార్. మరి నిజంగా 400 ఫోన్లు ఇలా పేలిపోవడం వల్లనే ఈ స్థాయిలో ప్రమాదం జరిగిందా? అసలు 400 ఫోన్లు ఎవరు తీసుకొచ్చారు? అసలు ఎలా జరిగింది దీనికి సంబంధించి? అండ్ ఫోరెన్సిక్ వాళ్ళు కూడా వచ్చారు, దాని రిపోర్ట్ కూడా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది కదా సార్. మరి ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏం చెప్తుంది సార్? ఈ ప్రమాదం సంబంధించి మీరు ఏం చెప్తారు?
యా, దాదాపు 15 రకాల బృందాలు ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి దీనికి సంబంధించి. అంటే ఆర్టీఏ కావచ్చు, పోలీసులు కావచ్చు, ట్రాఫిక్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తర్వాత ఫోరెన్సిక్ వాళ్ళు కావచ్చు, అలాగా రకరకాల పద్ధతుల్లో దీని మీద ఇన్వెస్టిగేషన్. ఎందుకంటే ఇది మోడీ స్థాయిలో సీరియస్గా తీసుకున్నారు. అట్లాగే ఇంటర్నేషనల్ ఇష్యూ కూడా అయింది. బీబీసీ లాంటివి ప్లస్ అల్జీజీరా లాంటి ఇంటర్నేషనల్ మీడియా కూడా దీన్ని హైలైట్ చేసింది. ఎందుకంటే 1 మంత్ బ్యాకే జైసల్మేర్లో, రాజస్థాన్లో ఇటువంటి పెద్ద ప్రమాదమే జరిగింది. ఇప్పుడు ఇది జరిగింది. ఎక్కువగా ఏసీ బస్సుల్లోనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకున్నారు. సో అందువల్ల ఇన్వెస్టిగేషన్ కూడా ఇటు రెండు రాష్ట్రాలు కూడా చేస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ట్రావెల్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నాయి, బస్సు ఏమో యాక్సిడెంట్ అక్కడ అయింది. రెండోది రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కూడా దాంట్లో చనిపోయారు కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద ఇన్వెస్టిగేషన్కి ఆదేశించి నివేదిక అడిగింది. ఈ నేపథ్యంలో నిన్న అక్కడ కొన్ని దాదాపు ఒక 11 డెడ్ బాడీలకు సంబంధించి పంచనామా చేసి వాటిని పోస్ట్ మార్టంకి ఇచ్చారు. దాంట్లో నుంచి డిఎన్ఏ కలెక్షన్స్ అంతా కూడా తీసుకున్నారు. ఫోరెన్సిక్ సంబంధించి ఎఫ్ఎస్ఎల్ అంటారు, forensic science lab director Palaraju ఆయన నిన్న అక్కడ మీడియాతో మాట్లాడారు. ఆయన ఒక సంచలనమైన విషయాన్ని బయటికి తీసుకొచ్చారు. అదేంటంటే ఈ బస్సు దగ్ధానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ లగేజీ పెట్టే చోట 400 కొత్త సెల్ ఫోన్లు ఉన్నాయి. అవి ఇంకా కొన్ని కాలకుండా మిగిలినవి, సో కొన్ని పేలిపోయినాయి అవి. దానివల్లనే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. మామూలుగా బైక్ వల్ల అయితే ఇంత పెద్ద ప్రమాదం జరగదు. సో దాన్ని ఆర్పేసి కూడా ఉండొచ్చు. వాళ్ళు కూడా డ్రైవరు వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే ఆర్పేయచ్చనే అనుకొని వారు వాటర్ బాటిల్తో ఆర్పడానికి ట్రై చేస్తారు. సో ఇప్పుడు డ్రైవరు మిరియాల లక్ష్మయ్య అని ఆయనతో కూడా ఫస్ట్ దొరకలేదు అతను, ఇంకొక డ్రైవర్ మాత్రమే దొరికారు. బట్ ఆయన్ని కూడా ఇప్పుడు పట్టుకొని శివనారాయణ, మిరియాల లక్ష్మయ్య ఇద్దరు, శివనారాయణ ముందుగా దొరికాడు. ఆ తర్వాత ఆయనేమో నేను డ్రైవ్ చేయట్లేదు ఆ టైంలో, నేను పడుకొని ఉన్నానని ఆయన చెప్పాడు.
తర్వాత మిరియాల లక్ష్మయ్య పారిపోయాడు. మొత్తానికి ఆయన కూడా సరెండర్ అయ్యాడు. ఈ మిరియాల లక్ష్మయ్య చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అసలు బైక్ యాక్సిడెంట్ జరగలేదు, నేను బస్సు కొట్టలేదు బైక్ని, అది ఆల్రెడీ బైక్ రోడ్లో ఉండింది. అంటే అంతకుముందు ఎవరైనా కొట్టారా లేకపోతే స్కిడ్ అయ్యి ఆ అబ్బాయి పడ్డాడా? శివశంకర్ అనే అబ్బాయి పల్సర్ బైక్లో వెళ్తున్నాడు, డోన్ నుంచి కర్నూలుకి వెళ్తున్నాడు. సో ఆ అబ్బాయి పడిపోయినాడు, నేను అది చూడలేదు, బైక్ రోడ్లో ఉంది, అది వర్షం పడడం అక్కడ నాకు కనబడలేదు ఆ వర్షంలో. సో దాంతో నేను బైక్ మీదకి ఎక్కించాను. ఎక్కించినాక నాకు తెలియదు అప్పటికి కూడా, ఏదో కొట్టినట్టు అనిపించింది కానీ అట్లాగే వెళ్ళాను. నేను ఒక 200 అడుగులు పైన వెళ్ళాను. ఈ లోపల అక్కడ అశ్విన్ అని నా సీట్ కింద డ్రైవర్ సీట్ వెనక కూర్చున్న అబ్బాయి అశ్విన్ అని, అతను చూశాడు ఫస్ట్ మంట చూసి అతను నన్ను అలర్ట్ చేశాడు. దాంతో మేము దిగి ఇంకొక డ్రైవర్ని లేపి ఇద్దరు కలిసి చూస్తే అది కొద్దిగా మంటలు వస్తున్నాయి. సరే ఇదేదో బైక్ వెళ్ళింది కదా దానివల్ల రాసుకుందేమో అనుకుని మేము ఆర్పడానికి వాటర్ బాటిల్తో ట్రై చేస్తాము. ఈ లోపల పెద్ద శబ్దం వచ్చింది అనేది ఆయన కూడా చెప్పాడు. ఆ పెద్ద శబ్దం ఏంటంటే ఈ 400 సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఇవి మంటుకున్నాయి. అంటే ఇప్పటి వరకు ఫోరెన్సిక్ వీళ్ళు చెప్తున్నది ఏమంటే బైక్ని ఇతను కొట్టాడా, లేకపోతే బైక్ కూడా ఇతను కొట్టాడా, లేకపోతే ఆల్రెడీ రోడ్లో పడుందా, ఇవన్నీ కన్ఫర్మ్ చేయాలంటే ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకంటే అక్కడ డ్రైవర్ ఒకడే మనకి చెప్పిందే మనకి తెలుస్తుంది. ఆ అబ్బాయి చనిపోయాడు, శివకుమార్ అనే అబ్బాయి చనిపోయాడు, శివశంకర్ అనే అబ్బాయి బైక్లో వెళ్తున్న అబ్బాయి చనిపోయాడు. సో అక్కడ వేరే వాళ్ళు చూడలేదు ఆ ప్రమాదాన్ని, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఆ ఏరియాలో లేదు. కాబట్టి డ్రైవర్ చెప్పేదాన్నే ఇంకెవరు కూడా ఇంకో డ్రైవర్ కానీ ఎవరు చూడలేదు కాబట్టి ఈ మిరియాల లక్ష్మయ్య చెప్పే ఆ డ్రైవర్ చెప్పేదాన్ని నమ్మాల్సి ఉంటుంది. లేదా అందరు కొట్టినా కొట్టకపోయినా ప్రమాదం అయితే ఆ బైక్ అయితే లోపలికి వెళ్ళిపోవడం, ఆ మూత ఊడిపోవడం, ట్యాంక్ మూత, దాంట్లో పెట్రోల్ బయటికి రావడం, ఈ లోపల అది రాసుకోవడం వల్ల నిప్పురవ్వ రావడం, నిప్పురవ్వతో అంటుకోవడం, అంటుకోవడంతో ఈ లగేజ్లకి వెళ్ళడం, లగేజ్లో ఉన్న బ్యాగులు మిగతా అంటుకొని ఈ సెల్ ఫోన్లు ఎప్పుడైతే అంటుకున్నాయో సెల్ ఫోన్లు అదేంటంటే పైన కవర్ అంతా ప్లాస్టిక్తో ఉండి లోపల లిథియం బ్యాటరీ ఉంది. సో ప్లాస్టిక్ కూడా త్వరగా అంటుకుంటుంది, అట్లాగే లిథియం బ్యాటరీ అనేది పేలింది. సో ఎప్పుడైతే ఇవి పేలినాయో పెద్ద శబ్దం వచ్చింది. ఈ లగేజ్ పైన కరెక్ట్గా ఎక్కడ జనం ఉన్నారో అక్కడే ఎక్కువ చనిపోయిందంతా కూడా అక్కడే ఎక్కువ. ఎందుకంటే సడన్గా వచ్చాయి, వాళ్ళు నిద్రలో ఉన్నారు. ఇది అరౌండ్ 2:45 జరిగిందని చెప్తున్నారు. ఎందుకంటే 2:14 పుల్లూరు టోల్ గేట్ని దాటింది వెహికల్. దాని తర్వాత కర్నూలులో ఆగింది. కర్నూలులో పాస్కి ఎవరన్నా వెళ్తారని ఆపారు. ఆపి అక్కడ కొంతమంది దిగారు. దాని తర్వాత మళ్ళీ కదిలింది. సో కర్నూలు నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ టేకూరు అనే ఊరు దగ్గర ఇది జరిగింది. సో కాబట్టి అరౌండ్ 2:45కి అలా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ చెప్తున్నారు మీడియాతో కూడా. కానీ పోలీసులు ఇవన్నీ చూసుకున్నాక, ఈ సీసీటీవీ ఫుటేజ్ ఈ ప్లాజా దగ్గర అవన్నీ చూసినాక వాళ్ళు డిసైడ్ అయిందంటే అరౌండ్ 2:45కి ఇది జరిగినట్టు చెప్తున్నారు. ఈ అబ్బాయి ఏంటంటే Shivashankar painter cum granite tiles ఇండ్లకు వేసే అబ్బాయి. ఆ అబ్బాయికి ఆ రోజు మామూలుగా అయితే ఎవ్రీడే 8 లోపల వచ్చేస్తాడు. ఆ రోజు నైట్ వర్క్ ఉండింది, అందుకని అది చూసుకొని అబ్బాయి బయలుదేరి వస్తున్నాడు. మరి ఆ అబ్బాయిని ఇతను కొట్టి ఆ అబ్బాయి చనిపోయి బైక్ లోపలికి వెళ్ళిపోయిందా, లేకపోతే అబ్బాయి ఈ డ్రైవర్ చెప్తున్నట్టు ముందే ఏదైందో తెలియదు. ఏదేమైనా ప్రమాద తీవ్రత, ప్రమాదం ఎలా జరిగింది అనేది ఇప్పటికీ కన్ఫామ్గా లేదు. కానీ ప్రమాద తీవ్రతకు మాత్రం ఈ 400 సెల్ ఫోన్లు అక్కడ మొబైల్ ఫోన్లు ఉండడం వల్లనే అది పేలింది. మామూలుగా లగేజ్లో ఇలాంటి అలో చేయకూడదు, ఎప్పటి నుంచో చెప్తున్నారు, పర్సనల్ లగేజ్ తప్ప వేరేవి పెట్టకూడదని. ఇది పర్సనల్ లగేజ్ కిందకి రాదు. 400 సెల్ ఫోన్లు అంటే కమర్షియల్ వ్యవహారం అది. దాన్ని మరి వాళ్ళకి చెప్పకుండా ఇతను బ్యాగ్లో తీసుకెళ్ళిపోయి వాళ్ళకి చెప్పకుండా ఇది ఏదో వస్తువులు బట్టలు అట్లా ఏమన్నా పెట్టేస్తాడా, లేకపోతే వాళ్ళకి చెప్పి డబ్బులు ఇచ్చి, ఒక్కొక్కసారి ఏంటంటే డ్రైవర్లు డబ్బులు తీసుకొని లగేజీలు ఎక్కించడం మనం చూస్తుంటాం. ప్రైవేట్ దీంట్లో ఒక్కొక్కసారి పైనంతా కూడా కంప్లీట్గా నింపేస్తుంటారు. మామూలుగా అది లగేజ్ నింపకూడదు, కానీ నింపుతున్నవి మనం చూస్తున్నాం. సో అదే ప్రాబ్లం అనేది మేజర్గా చెప్తున్నారు. సో పేలడానికి అది ప్రాబ్లం. అయితే బస్సులో ఇంతమంది చనిపోవడానికి ఇంకొక కారణం ఏంటంటే ఎక్కడ కూడా ఎమర్జెన్సీ డోరు కూడా సరిగా ఇది కాలేదు. అట్లాగే అద్దాలను పగలగొట్టడానికి ఏమీ లేదు. అట్లాగే ఈ డ్రైవరు ముందుగా మంట చూసినప్పటికి కూడా అలర్ట్ చేసి కేకలేసి అరిసి ఉండుంటే టైం ఉండేది వాళ్ళకి, అది లేదు. రెండోది ఏమంటే ఫ్రంట్ డోరు జామ్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ సెన్సార్ వైర్లు ఉంటాయి, ఆ సెన్సార్ వైర్ల వల్లనే అది డోర్ తెరుచుకుంటుంది. సో అటువంటి సెన్సార్ వైర్లు జామ్ అయిపోయినాయి ఈ వేడికి, ఈ జామ్ అయిపోవడం వల్ల కూడా జరిగింది. ఇక ఆల్రెడీ అన్నీ కూడా మండుకునే స్వభావం ఉన్న వస్తువులే లోపలంతా కూడా కంప్లీట్గా బయటికి గాలిపోయే పరిస్థితి లేదు. కొంతమంది ఏంటంటే నిద్రలో ఉన్నారు ఆ టైంకి. ఆ నిద్రలో ఉన్నప్పుడు ఇది పీల్చుకొని కొంతమంది స్పృహ తప్పారు, వాళ్ళు నిద్రలోనే కాలిపోయారు. అలాగా కూడా జరిగాయి అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్టుగా మల్టిపుల్ రీజన్స్ అయితే ఉన్నాయి. అంటే ప్రమాదం జరిగినప్పుడు డ్రైవర్ నెగ్లిజెన్స్ ఒకటి ఉంది, నెగ్లిజెన్స్ ఉందా లేకపోతే తను నిజంగానే వర్షంలో చూడలేదు. ఎందుకంటే మనకు నైట్ టైం విజన్ అనేది తగ్గిపోతుంది. ఒక్కోసారి ఇది హైవేలో డ్రైవ్ చేసే వాళ్ళకి అందరికీ తెలుసు. నేను కూడా చాలాసార్లు హైవేలో డ్రైవ్ చేస్తున్నాను. సో నైట్ టైం అయ్యేసరికి మనకి చాలా టెన్షన్ ఉంటుంది, ఎక్కడ ఏముందో సరిగ్గా, ఎదురుగా లైట్లు వస్తుంటాయి. ఇవాళ ఏంటంటే ఎల్ఈడి లైట్లు చాలా పవర్ఫుల్ లైట్లు వచ్చేస్తున్నాయి. అసలు నైట్ డ్రైవ్ చేయాలంటే ఇప్పుడు చాలా కష్టం అవుతుంది. సో అందువల్ల మనకి అసలు దారి కనబడదు. ఒక్కోసారి గుడ్డిగా వెళ్తానే ఉన్నట్టే మనకు అనిపిస్తూ ఉంటుంది. ఏదో చూసుకొని ముందు వెహికల్ పోయినట్టుగా మనం కూడా వెళ్తా ఉన్నట్టుగా అనిపిస్తుంది తప్ప మనకి దారి క్లియర్ కనబడి వెళ్తున్నట్టే కనబడదు. రెండోది ఏంటంటే అత్యంత వేగం. ఈ మధ్య ఎలా పోతున్నారంటే మామూలు కార్లు వీళ్ళు కూడా 160లు 180లు కూడా వెళ్తున్నారు. నైట్లో కూడా 160 పోయేవాళ్ళు నేను చూస్తాను. ఆ స్థాయిలో వెళ్తే అసలు వాళ్ళకి ఇది లేదు. రెండోది ఏంటంటే ట్రాఫిక్ విలేజెస్లోంచి వెళ్ళాలి. మనకేంటంటే ఎక్స్క్లూజివ్ కారిడార్స్ లేవు మనకి. విలేజ్ల మీదగానే వెళ్ళాలి. ఆ విలేజ్ల మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రజలు కొద్దిగానే కదా మళ్ళీ చుట్టుకొని ఎందుకు వెళ్ళేది, పక్కనే కదా అని అడ్డదారులలో రావడం కూడా ఇదన్నమాట. అందుకనే మనకి 2% లెంగ్త్ టోటల్ ఇండియాలో రోడ్లలో 2% లెంగ్త్ మాత్రమే నేషనల్ హైవేస్ ఉన్నాయి. కానీ యాక్సిడెంట్లు 35% అక్కడే జరుగుతున్నాయి. ఇలాగ అనేక కారణాల వల్ల ఏదేమైనా ప్రధాన కారణం అయితే సెల్ ఫోన్లే.